Hello friends, welcome to R R foods. ఈరోజు రెసిపీ బ్రెడ్తో. చిన్నప్పుడు మా అమ్మ చేసేవారండి, ఇప్పుడు దీన్ని French toast అంటున్నారు. సరే అదే చేద్దామా రండి. ముందుగా ఎగ్స్ని బ్రేక్ చేసి మిక్సీ జార్లో వేసుకుందామండి. ఎన్నో తెలుసా? నాలుగండి. దీంట్లోనే ఫోర్ స్పూన్స్ షుగర్, పావు కప్ మిల్క్, పావు స్పూన్ దాల్చిన పౌడర్ కూడా వేసేసుకుని మిక్సీ పెట్టేద్దామా? దాల్చిన పౌడర్ దేనికో తెలుసా? ఎగ్ స్మెల్ రాకుండానండి. ఇలా మిక్సీ పట్టిన సిరప్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా డిప్ చేసుకుని స్టవ్ వెలిగించి తవా పెట్టుకుని తవా వేడెక్కిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ రెండు వైపులా కూడా ఫ్రై చేసుకుంటూ, దేంతో? నెయ్యితో, ఆయిల్తో అయినా పర్వాలేదు. ఫ్లేమ్ సిమ్లో పెట్టండి, రెండు వైపులా బాగా రోస్ట్ చేయండి. మనకి పిల్లలకి నచ్చే సాయంత్రపు స్నాక్ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.